PRAJAA TV TELUGU news.
టీచర్స్కి, పేరెంట్స్కి, పిల్లలందరికీ, మా కూటమి నాయకులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇవాళ మెగా పీటీఎం స్టేట్ వైడ్ మొత్తం అన్ని స్కూల్స్లోనూ జరుగుతుంది. ఈ పీటీఎం అంటే పేరెంట్స్కి, టీచర్స్కి అనుసంధానం కలిగించడానికి ఈ మెగా పీటీఎం కండక్ట్ చేయడం జరిగింది. అంటే ఒకవేళ పేరెంట్స్కి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా స్కూల్లో, లేదా మన పిల్లలు ఎలా చదువుతున్నారు అని తెలుసుకోవడానికి, మామూలుగా ఇదంతా ప్రైవేట్ స్కూల్స్లోనో ఇంటర్నేషనల్ స్కూల్స్లోనో జరుగుతుంది పేరెంట్ టీచర్స్ మీటింగ్. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో కూడా పిల్లలు ఎలా చదువుతున్నారో పేరెంట్స్కి ఒక అవగాహన రావడానికి, స్కూల్లో టీచర్స్ ఎలా చెప్తున్నారు అన్న, మన పిల్లల స్టేటస్ ఏంటి, స్కూల్లో ప్రాబ్లమ్స్ ఏంటి అని తెలుసుకోవడానికి మన నారా లోకేష్ బాబు గారు ఎడ్యుకేషనల్ మినిస్టర్గా ఆయన ఈ ఎక్కువగా పెరుగుతుంది. ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే సాల్వ్ చేసుకోవడానికి ఒక అవకాశం ఇది. సో పేరెంట్స్ అందరూ ఇక్కడ మీ పిల్లలు ఎలా చదువుకుంటున్నారు ఏంటి అన్న విషయాన్ని తెలుసుకోవడం, అలాగే ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా సరే హెడ్ మాస్టర్ గారి దృష్టికి తీసుకురండి. ఏదైనా మేము గవర్నమెంట్ ద్వారా మేమేమన్నా చేయాల్సి ఉంటే మా దృష్టికి కూడా తీసుకొస్తే మేము సాల్వ్ చేసే ప్రయత్నం తప్పకుండా చేస్తామండి. ధన్యవాదాలు.
విద్యా కమిటీ చైర్మన్ రండి. ఆహా, ఈ అవకాశం ఎప్పుడు రాదమ్మా, రండి మీరు, రండి తల్లి, రండి. సుమతి, సుమతి, విద్యా కమిటీ.
సార్ వచ్చిన తర్వాతనే మనకు స్కూల్ డెవలపింగ్ బాగా జరిగిందండి. స్ట్రెంత్ బాగా పెరిగారు, పిల్లలు బాగా చదువుతున్నారు. ప్లస్ లాస్ట్ ఇయర్ మన స్కూలు మండలం ఫస్ట్ వచ్చిందండి. ఈసారి ఇంకా కొంచెం బాగా చదివి మన స్కూల్ స్టేట్ ఫస్ట్ తెస్తారని అందరం ఆహ్వానిస్తున్నాం, ఆశిస్తున్నాం.